హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు రెసిపీ వచ్చేసి చపాతీ చేస్తున్నానండి. కొంచెం చపాతీ పిండి తీసుకోండి. దీంట్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. కలుపుకుందామండి. కొంచెం చూసుకుంటూ వాటర్ కొంచెం కొంచెం వాటర్ పోసుకోండి. మళ్ళా జావ జావ అయితే బాగోదు, అసలు చపాతీ చేయడానికి కూడా రాదు. చపాతీ ఎప్పుడైనా సాఫ్ట్గా రావాలంటే కంపల్సరీ ఆయిల్ కొంచెం యాడ్ చేయాలండి. ఆయిల్ వేస్తే చపాతీ సాఫ్ట్గా వస్తుంది. కొంచెం ఆయిల్ కలుపుకున్నాం కదా, ఇది ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని ఉందాము. తర్వాత చపాతీ చేసుకుందాము. 10 మినిట్స్ అయిందండి. తీసే మూత తీసుకొని చూసారా ఎంత సాఫ్ట్గా అయిందో. ఇప్పుడు సాఫ్ట్గా అయిందండి. ఇప్పుడు దీన్ని చపాతీ చేసుకుందాము. ఇప్పుడు చపాతీ చేసుకుందాము. దీని మీద కొంచెం పేపర్ మీద, నేనే పేపర్ మీద చేస్తానండి. మీరు మామూలుగా పీట మీద చేసుకున్నా చేసుకోవచ్చు. నేనైతే పేపర్ మీద చేస్తాను. చపాతీ మొత్తం ఈవెన్గా రౌండ్గా రుద్దండి. చూసారా, చపాతీ ఇలానే మొత్తం చపాతీలు చేసుకోండి. ప్యాన్ హీట్ అయిందండి, కాల్చుకుందాం.
అటు ఇటు కొంచెం అట్లా కాలేదాకా ఒకవైపుకు కొంచెం సేపు ఉంచి మళ్ళీ ఇంకొక వైపు తిప్పండి. ఇట్లా కాలిన దాకా ఆయిల్ వేసుకోవద్దు. స్లోగా పొంగుతూ ఉంటుంది చూడండి. ఎప్పుడైనా చపాతీ ఇలానే చేసుకోండి. ఇలానే చేసుకుంటే ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే చపాతీ ఎంత సాఫ్ట్గా ఉంటుందండి. చూసారా, పొంగుతుంది. ఇప్పుడు కొంచెం ఉండి లేనట్టుగా ఆయిల్ వేయండి. ఒకవైపు కాలిందండి, ఇంకొక వైపుకి తిప్పాను. ఇలానే అన్ని చపాతీలు చేసుకోండి. చూసారా, చపాతీ రెడీ అయిపోయిందండి. ఇంతే. చూసారా ఎంత ఇది సాఫ్ట్గా, ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి మీరే. ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్గా ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.